నమస్తే, welcome to story board. స్వాతంత్రం కోసం గాంధీజీ దీక్ష చేశారు. ఆయనతో పాటు చాలా మంది నాయకులు వాటిల్లో పాల్గొన్నారు. కొంతమంది ప్రాణాలు కోల్పోయారు, కొంతమంది లక్ష్యాన్ని సాధించారు. స్వాతంత్రం వచ్చింది, అయినా కూడా దీక్షలు ఆగడం లేదు. ఎందుకో తెలీదు, దేనికో అర్థం కాదు. నాయకులంతా దీక్షలకు దిగుతున్నారు. ఇదంతా ఎవరి కోసం, దేనికోసం అని అడక్కండి. దీక్షలు చేసి అర్జెంటుగా దేశాన్ని బాగు చేయాలి అనేది వారి ఆశ, ఆలోచన. ఒకరోజు దీక్షతో ఏం సాధిస్తారని కూడా అడక్కండి. ఎందుకంటే ఇది ఎన్నికల ఏడాది, ఏదైనా సాధించొచ్చు. పరిపాలనా పరంగా ఇప్పటికే రకరకాల రికార్డులు సృష్టించిన మోడీ దీక్ష పేరుతో మరో కొత్త ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారా? ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతిపక్షం, ప్రతిపక్షం తీరుకు నిరసనగా ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ రాష్ట్రాలు, ఇలా వాళ్ళు వీళ్ళు అన్న తేడా లేకుండా అందరూ దీక్షలు చేసేస్తున్నారు. ఎవరి కారణాలు వాళ్లకున్నాయి. రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్య పద్ధతిలో దేశాన్ని ఉద్ధరించేందుకు, పార్లమెంటరీ వ్యవస్థను కాపాడేందుకు, దేశంలో శాంతి సహనం విరబూసేందుకు నాయకులంతా ఉద్యమిస్తున్నారు. ఇన్నాళ్లు ఇవన్నీ మన దేశంలో లేవా? నాయకుల ఒక్కరోజు దీక్షతోనే వచ్చేస్తాయా?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన పార్టీ ఎంపీలతో కలిసి ఒకరోజు దీక్షలో పాల్గొనబోతున్నారు. సహజంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్లు దీక్షలు చేయడం గురించి ఇన్నాళ్లు మనం చూస్తూ ఉన్నాం. కానీ అధికారంలో ఉండి కూడా ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ దీక్ష చేయబోతున్నారు. బడ్జెట్ సమావేశాల్లో ప్రతిపక్షాలు పార్లమెంటు జరగకుండా అడ్డుకున్నాయని, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని, దాన్ని పరిరక్షించడమే లక్ష్యంగా బీజేపీ ఎంపీలతో కలిసి ప్రధానమంత్రి మోడీ దీక్ష చేయబోతున్నారు. బీజేపీ అధ్యక్షుడు అమిత్ షా కూడా కర్ణాటకలోని హుబ్లీలో ఇదే కార్యక్రమం చేపడుతున్నారు. పార్లమెంటుని సజావుగా జరిపి ఇంత బలంగా కోరుకుంటున్నారా అని సంభ్రమాశ్చర్యాలతో నోరెళ్లబెడుతున్నారు ప్రజాస్వామికవాదులు.
The whole country knows there was a no confidence motion against his government. He tried to sabotage that by getting his supporting parties to totally disrupt parliament, to sit on a farce to try and conceal his own role. It's farcical.
ప్రధానమంత్రి దీక్షకు మరో కారణం కూడా ఉందనేది బీజేపీ నేతలు చెబుతున్న మాట. దేశంలో పెరుగుతున్న అల్లర్లు, అలజడులు, అసహనం లాంటి వాటికి వ్యతిరేకంగా ప్రభుత్వ తీరుని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ నేతలు, పార్టీ అధ్యక్షుడు దీక్ష చేశారని, దానికి దీటుగా సమాధానంగానే మోడీ కూడా దీక్షకు దిగుతున్నారనే వాదన వినిపిస్తోంది.
అంటే బీజేపీ నేతల కార్యక్రమం కాంగ్రెస్ కు వ్యతిరేకంగానే తప్ప ప్రజల కోసం, పార్లమెంటు కోసం కాదా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా ప్రధానమంత్రి ఒక మంచి సంప్రదాయం కోసం నడుం కట్టారని
फिर किसके दरवाजे पर जाकर दस्तक देगी? हम यही कहेंगे, आदरणीय मोदी जी, प्रधानमंत्री जी, अगर आप इतने सचमुच इतने कमजोर और बेबस हैं तो सत्ता का सिंहासन छोड़िए और संन्यास पर जाइए, क्योंकि प्रधानमंत्री जी आप अब आखिरी साल अपने कार्यकाल के में हैं। अब उपवास का समय नहीं, आपकी विफलताओं के चलते संन्यास का।
దీక్ష విషయంలో ప్రధాని మోడీ నిర్ణయంపై కాంగ్రెస్ పార్టీ నేతలు జోకులేస్తున్నారు. పార్లమెంటు ముగిసిన వారం రోజుల తర్వాత మోడీ నిద్రలేచారని సోషల్ మీడియాలో పోస్టింగులు పెడుతున్నారు. లోక్సభ, రాజ్యసభలో బీజేపీకి బలం ఉన్నా సభ ఎందుకు నడిపించలేకపోయారో చెప్పాలని, ప్రభుత్వం తన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకునేందుకే మోడీ సర్కార్ దీక్షలతో డ్రామాలాడుతోందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. అవిశ్వాస తీర్మానాలు, బ్యాంక్ స్కాముల మీద చర్చిద్దామని అడిగితే ప్రభుత్వం పారిపోయిందని, కోర్టు తీర్పు ప్రకారం కావేరీ జలాల మేనేజ్మెంట్ బోర్డు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నా సభలో సమాధానం చెప్పలేకపోయిందన్న కాంగ్రెస్ వాదనలో అంతో ఇంతో నిజం ఉందంటున్నాయి మిగతా విపక్షాలు.
Government which has given, people which have given mandate to Narendra Modi ji, they want to disturb it. And therefore they have not allowed parliament to function. They have stopped the progress of the country. Many people welfare acts which were to be passed by the legislator were not passed. And therefore we are protesting against undemocratic attitude of Congress and some opposition parties who were with them. So BJP MPs throughout the countries will have fast.
ఇక కాంగ్రెస్ విషయానికొస్తే దేశవ్యాప్తంగా దళితులపై జరుగుతున్న దాడులకు నిరసనగా పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ ఆదేశాలతో అన్ని రాష్ట్రాల పీసీసీలు ఒకరోజు దీక్ష చేశాయి. మోడీ సర్కారుకు వ్యతిరేకంగా రాజ్ఘాట్ వద్ద కాంగ్రెస్ పార్టీ చేపట్టిన నిరాహార దీక్షలో రాహుల్తో పాటు పార్టీ నేతలంతా పాల్గొన్నారు. నిరాహార దీక్ష ముందు కాంగ్రెస్ నేతలు ఓ హోటల్లో పూటుగా తిన్నారంటూ బీజేపీ నేత హరీష్ ఖురానా పోస్ట్ చేసిన ఫోటో సంచలనం రేపింది. ఈ ఫోటోలో కాంగ్రెస్ నేతలు అజయ్ మాకెన్, హరుణ్ యూసుఫ్, అరవింద్ సింగ్ లవ్లీ ఢిల్లీలోని ఓ రెస్టారెంట్లో పూరీలు తింటున్న దృశ్యాలు ఉన్నాయి. రాజ్ఘాట్ వద్ద నిరాహార దీక్ష చేయమని పిలుపునిచ్చిన కాంగ్రెస్ నేతలు రెస్టారెంట్లో హాయిగా కడుపు నింపుకుంటున్నారంటూ హరీష్ ఖురానా ఈ ఫోటో కింద ట్వీట్ చేశారు.
That is being expressed by holding of both houses of the parliament. Therefore, we want to take it up to the people of India. We have already given up our salaries and our allowances of these 23 days. We have given back to the people's exchequer. We said No work, no pay. Therefore, if 23 days Parliament has not worked, we don't want to take that pay and allowances. The second step is this one day fast. Therefore, we are in on one day fast.
BJP tweet ఫోటోపై కాంగ్రెస్ పార్టీ మండిపడింది. తాము చేసేది ఒక్కరోజు దీక్ష అని, ఈ రోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 4:30 వరకు ఉంటుందని, తాము ఉదయం 8 గంటల ముందే బ్రేక్ఫాస్ట్ చేస్తే తప్పేంటని ప్రశ్నించారు. మొత్తానికి ఈ ఫోటో కాంగ్రెస్ నేతల గాలి తీసింది. నెటిజన్లు కూడా ఖురానా ట్వీట్ ను లక్షల సంఖ్యలో రీట్వీట్ చేస్తూ ఇలాంటి దీక్షలు చేయకపోతే ఏంటనే మెసేజ్లు పెట్టారు. బీజేపీ ట్వీట్ పెట్టిన వెంటనే దీక్షలో పాల్గొన్న అజయ్ మాకెన్ మధ్యలో వెళ్లిపోవడం కూడా చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ దీక్ష 10:30కు మొదలైనా నేతలు కార్యకర్తలు వచ్చేసరికి 1 దాటింది. 2 గంటలు కూర్చున్న తర్వాత నేతలంతా వెళ్లిపోయారు. పోతూ పోతూ మోడీ సర్కారుపై ఆగ్రహం వెళ్లగక్కారు.
पूरे देश में कांग्रेस पार्टी के कार्यकर्ता उपवास पे बैठे हैं एक सोच के खिलाफ। कुछ दिन पहले बीजेपी के नेता ने कहा विपक्ष के लोग जानवर हैं। सच्चाई है कि आज हर व्यक्ति हिंदुस्तान में सरकार के विपक्ष में खड़ा हुआ है। जो दलितों के खिलाफ, आदिवासियों के खिलाफ, माइनॉरिटीज के खिलाफ, किसानों के खिलाफ इस सरकार की अप्रोच है, उसके खिलाफ हम खड़े हैं।
కాంగ్రెస్ చేపట్టిన దీక్షకు 1984 సిక్కు అల్లర్ల కేసులో నిందితులు సజ్జన్ కుమార్, జగదీష్ టైట్లర్ రావడం మరో మైనస్ గా మారింది. మీడియా వారి మీద ఎక్కువగా దృష్టి పెట్టడంతో వాళ్ళిద్దరూ మధ్యలో లేచి వెళ్లిపోయారు. ఢిల్లీకి చెందిన కీలక నేతలు ఇలా ఒక్కొక్కరుగా మధ్యలోనే వెళ్లిపోయే పరిస్థితులు రావడంతో కాంగ్రెస్ నేతలు కొంత నిరుత్సాహంతో కనిపించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేపట్టబోయే దీక్ష కూడా కాంగ్రెస్ కు భిన్నంగా ఉంటుందని ఆశించే పరిస్థితి లేదు. మోడీ దీక్షలో కూర్చున్న ప్రధానమంత్రిగా తాను చూడాల్సిన ఫైళ్లు, చేయాల్సిన కార్యక్రమాలను దీక్షా స్థలం నుంచే చేయనున్నారు. ఇలాంటి దీక్షల వల్ల దేశానికి ప్రజలకు ఒరిగేదేంటి? 2 గంటలు కూర్చుని ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటే ప్రజల సమస్యలు తీర్తాయా? పార్టీలు ఒకసారి ఆలోచించుకుంటే మంచిదేమో.
ఈ దీక్షలతో ఏం సాధిద్దామని ఒక్కరోజు దీక్ష చేస్తే సమస్యలు పరిష్కారం అవుతాయా? బ్రేక్ తర్వాత చూద్దాం.
నీ లాయిడ్ ఏసీని ఇక్కడి నుంచి కూడా ఆన్ చేయొచ్చా?
People's Exchequer, we said no work, no pay. Therefore, if 23 days Parliament has not worked, we don't want to take that pay and allowances. The second step is this one day fast. Therefore, we are in on one day fast.
బీజేపీ ట్వీట్ ఫోటోపై కాంగ్రెస్ పార్టీ మండిపడింది. తాము చేసేది ఒక్కరోజు దీక్ష అని, ఈ రోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 4:30 వరకు ఉంటుందని, తాము ఉదయం 8 గంటల ముందే బ్రేక్ఫాస్ట్ చేస్తే తప్పేంటని ప్రశ్నించారు. మొత్తానికి ఈ ఫోటో కాంగ్రెస్ నేతల గాలి తీసింది. నెటిజన్లు కూడా ఖురానా ట్వీట్ ను లక్షల సంఖ్యలో రీట్వీట్ చేస్తూ ఇలాంటి దీక్షలు చేయకపోతే ఏంటనే మెసేజ్లు పెట్టారు. బీజేపీ ట్వీట్ పెట్టిన వెంటనే దీక్షలో పాల్గొన్న అజయ్ మాకెన్ మధ్యలో వెళ్లిపోవడం కూడా చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ దీక్ష 10:30కు మొదలైనా నేతలు కార్యకర్తలు వచ్చేసరికి 1 దాటింది. 2 గంటలు కూర్చున్న తర్వాత నేతలంతా వెళ్లిపోయారు. పోతూ పోతూ మోడీ సర్కారుపై ఆగ్రహం వెళ్లగక్కారు.
पूरे देश में कांग्रेस पार्टी के कार्यकर्ता उपवास पे बैठे हैं एक सोच के खिलाफ। कुछ दिन पहले बीजेपी के नेता ने कहा विपक्ष के लोग जानवर हैं। सच्चाई है कि आज हर व्यक्ति हिंदुस्तान में सरकार के विपक्ष में खड़ा हुआ है। जो दलितों के खिलाफ, आदिवासियों के खिलाफ, माइनॉरिटीज के खिलाफ, किसानों के खिलाफ इस सरकार की अप्रोच है, उसके खिलाफ हम खड़े हैं।
కాంగ్రెస్ చేపట్టిన దీక్షకు 1984 సిక్కు అల్లర్ల కేసులో నిందితులు సజ్జన్ కుమార్, జగదీష్ టైట్లర్ రావడం మరో మైనస్ గా మారింది. మీడియా వారి మీద ఎక్కువగా దృష్టి పెట్టడంతో వాళ్ళిద్దరూ మధ్యలో లేచి వెళ్లిపోయారు. ఢిల్లీకి చెందిన కీలక నేతలు ఇలా ఒక్కొక్కరుగా మధ్యలోనే వెళ్లిపోయే పరిస్థితులు రావడంతో కాంగ్రెస్ నేతలు కొంత నిరుత్సాహంతో కనిపించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేపట్టబోయే దీక్ష కూడా కాంగ్రెస్ కు భిన్నంగా ఉంటుందని ఆశించే పరిస్థితి లేదు. మోడీ దీక్షలో కూర్చున్న ప్రధానమంత్రిగా తాను చూడాల్సిన ఫైళ్లు, చేయాల్సిన కార్యక్రమాలను దీక్షా స్థలం నుంచే చేయనున్నారు. ఇలాంటి దీక్షల వల్ల దేశానికి ప్రజలకు ఒరిగేదేంటి? 2 గంటలు కూర్చుని ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటే ప్రజల సమస్యలు తీర్తాయా? పార్టీలు ఒకసారి ఆలోచించుకుంటే మంచిదేమో.
ఈ దీక్షలతో ఏం సాధిద్దామని ఒక్కరోజు దీక్ష చేస్తే సమస్యలు పరిష్కారం అవుతాయా? బ్రేక్ తర్వాత చూద్దాం.
నీ లాయిడ్ ఏసీని ఇక్కడి నుంచి కూడా ఆన్ చేయొచ్చా?
Pay. Therefore, if 23 days Parliament has not worked, we don't want to take that pay and allowances. The second step is this one day fast. Therefore, we are in on one day fast.
BJP tweet ఫోటోపై కాంగ్రెస్ పార్టీ మండిపడింది. తాము చేసేది ఒక్కరోజు దీక్ష అని, ఈ రోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 4:30 వరకు ఉంటుందని, తాము ఉదయం 8 గంటల ముందే బ్రేక్ఫాస్ట్ చేస్తే తప్పేంటని ప్రశ్నించారు. మొత్తానికి ఈ ఫోటో కాంగ్రెస్ నేతల గాలి తీసింది. నెటిజన్లు కూడా ఖురానా ట్వీట్ ను లక్షల సంఖ్యలో రీట్వీట్ చేస్తూ ఇలాంటి దీక్షలు చేయకపోతే ఏంటనే మెసేజ్లు పెట్టారు. బీజేపీ ట్వీట్ పెట్టిన వెంటనే దీక్షలో పాల్గొన్న అజయ్ మాకెన్ మధ్యలో వెళ్లిపోవడం కూడా చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ దీక్ష 10:30కు మొదలైనా నేతలు కార్యకర్తలు వచ్చేసరికి 1 దాటింది. 2 గంటలు కూర్చున్న తర్వాత నేతలంతా వెళ్లిపోయారు. పోతూ పోతూ మోడీ సర్కారుపై ఆగ్రహం వెళ్లగక్కారు.
पूरे देश में Congress party के कार्यकर्ता उपवास पे बैठे हैं एक सोच के खिलाफ। कुछ दिन पहले बीजेपी के नेता ने कहा विपक्ष के लोग जानवर हैं। सच्चाई है कि आज हर व्यक्ति हिंदुस्तान में सरकार के विपक्ष में खड़ा हुआ है। जो दलितों के खिलाफ, आदिवासियों के खिलाफ, माइनॉरिटीज के खिलाफ, किसानों के खिलाफ इस सरकार की अप्रोच है, उसके खिलाफ हम खड़े हैं।
కాంగ్రెస్ చేపట్టిన దీక్షకు 1984 సిక్కు అల్లర్ల కేసులో నిందితులు సజ్జన్ కుమార్, జగదీష్ టైట్లర్ రావడం మరో మైనస్ గా మారింది. మీడియా వారి మీద ఎక్కువగా దృష్టి పెట్టడంతో వాళ్ళిద్దరూ మధ్యలో లేచి వెళ్లిపోయారు. ఢిల్లీకి చెందిన కీలక నేతలు ఇలా ఒక్కొక్కరుగా మధ్యలోనే వెళ్లిపోయే పరిస్థితులు రావడంతో కాంగ్రెస్ నేతలు కొంత నిరుత్సాహంతో కనిపించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేపట్టబోయే దీక్ష కూడా భిన్నంగా ఉంటుందని ఆశించే పరిస్థితి లేదు. మోడీ దీక్షలో కూర్చున్న ప్రధానమంత్రిగా తాను చూడాల్సిన ఫైళ్లు, చేయాల్సిన కార్యక్రమాలను దీక్షా స్థలం నుంచే చేయనున్నారు. ఇలాంటి దీక్షల వల్ల దేశానికి ప్రజలకు ఒరిగేదేంటి? 2 గంటలు కూర్చుని ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటే ప్రజల సమస్యలు తీర్తాయా? పార్టీలు ఒకసారి ఆలోచించుకుంటే మంచిదేమో.
ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తారా చస్తారా అంటూ ఇన్నాళ్లు పార్లమెంట్లో నినాదాలు చేసిన వైసీపీ ఎంపీలు ఇప్పుడు ఇవ్వకపోతే చచ్చిపోతాం అంటూ ఆమరణ దీక్షకు దిగారు. అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష పార్టీలు కూడా హోదా కోసం రకరకాల మార్గాల్లో పోరాటం చేస్తున్నాయి. ఆ ఒక్కటి తప్ప మరేదైనా అని కేంద్ర ప్రభుత్వం అంటుంటే అదొక్కటే తప్ప మరేదీ వద్దంటున్నాయి రాష్ట్రంలో పార్టీలు. ఏపీలో పార్టీల ఆందోళనలు, దీక్షలు ప్రత్యేక హోదాను సాధిస్తాయా?
ఆంధ్రులు ఆరంభశూరులని అప్పుడెవరో ఒక పెద్దాయన అన్నారు. కానీ ఆయన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎంపీల పోరాటాన్ని చూసుంటే తన అభిప్రాయాన్ని మార్చుకుని ఉండేవారేమో. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు అన్నట్లుగా ఏపీ ఎంపీలు ప్రత్యేక హోదా కోసం గట్టి పట్టుపట్టారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు రెండో దశలో ప్రతిరోజు 2 సభల్లోనూ నినాదాలతో హోరెత్తించారు. పార్లమెంటులోని గాంధీ విగ్రహం దగ్గర నిరసన చేసి దేశం దృష్టిని ఆకర్షించారు. పోటాపోటీగా అవిశ్వాస తీర్మానం పెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని ఆత్మరక్షణలో పడేశారు. పార్లమెంటు సమావేశాలు ముగిసేలోగా కేంద్రం మెడలోంచుతామని సవాల్ చేసిన ఎంపీలు కేంద్రం దిగి రాకపోవడంతో ఇప్పుడు ఆమరణ దీక్షలు, ఆందోళనలతో ఢిల్లీని అట్టుడికించే పనిలో పడ్డారు.
ఏంటి, ఒక పక్క వైసీపీ వాళ్ళు అదేదో భగ్నం అయిపోయింది అంటున్నారు, మరో పక్క ఏదో పవన్ కళ్యాణ్ గారు నిరాహార దీక్ష అంటున్నారు. ఇది రిలే నిరాహార దీక్ష అని ఒక కొత్త పదం వచ్చింది. కొన్నాళ్ళు కొన్ని గంటలు కొన్ని చేస్తే కొన్ని గంటలు ఇంకోళ్ళు చేయటం. సరే, మనకి ఇందిరా పార్క్ దగ్గరికి పోతే అనుభవిక వైద్యం ఎప్పుడు మనం గత 10 ఏళ్ళుగా చూస్తూనే ఉన్నాం. కానీ దీక్షల వల్ల సాధించేది ఏముంది? దీక్షల వల్ల సాధిస్తున్నది ఏంటంటే ప్రచారం. దీక్షల వల్ల సాధిస్తున్నది ఏంటంటే ఆ ప్రచారం ద్వారా నాయకులకి పరపతి పెరగటం. అంతకుమించి వాళ్ళు అనుకున్నటువంటి కార్యక్రమాలు కానీ వాళ్ళు కోరుకుంటున్న విషయాలు కానీ ఏమన్నా నెరవేరినాయంటే నూటికి ఒక్కసారి కూడా ఇంతవరకు ఏ నిరాహార దీక్ష వల్ల ఫలితం వచ్చిన సందర్భం లేదు.
2014 ఎన్నికల్లో ప్రత్యేక హోదా 10 ఏళ్లు కాదు 15 ఏళ్లు అని బీజేపీ, టీడీపీ తమ ఎన్నికల ప్రణాళికలో ప్రకటించాయి. బీజేపీ ప్రధానమంత్రి అభ్యర్థి హోదాలో నరేంద్ర మోడీ స్వయంగా హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు టీడీపీ, బీజేపీ కూటమికి అధికారం ఇచ్చారు. 4 ఏళ్లు గడిచింది, అయినా హోదా రాలేదు. 4 ఏళ్లుగా టీడీపీ నాయకులు ఎందుకు దీక్షలు చేయలేదు? మరో ఏడాదిలో ఎన్నికలు వస్తాయని తెలియగానే టీడీపీకి ప్రత్యేక హోదా గుర్తుకొచ్చిందా? 4 ఏళ్లు కలిసుండి ఇప్పుడు ఎన్డీఏ నుంచి బయటకొచ్చి ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే అని టీడీపీ ఆందోళనలు, దీక్షలు చేస్తోంది. 4 ఏళ్లు కేంద్రంలో, రాష్ట్రంలో బీజేపీతో కలిసి అధికారం పంచుకున్న చంద్రబాబు ఇప్పుడు అదే బీజేపీకి వ్యతిరేకంగా స్వయంగా సైకిల్ యాత్రలు, రాస్తారోకోలు చేస్తున్నారు.
మనం మాట్లాడే మాటలు, చేసే చేతలేమో రోజు కూడా హింసతో కూడుకున్నవి. రాజకీయంగా పోటీ పడే వాళ్ళతో చాలా భయంకరమైన భాష వాడడం, దారుణంగా తోలనాడటం, ఎక్కడ వీలుంటే అక్కడ గూండాగిరి చేయటం, ఎన్నికల్లో ఓట్లు కొనడం, ప్రజల్ని మోసం చేయటం, అవినీతికి పాల్పడడం, ఇది మన రాజకీయ సంస్కృతిలో భాగం అయిపోయింది. ఇలాంటి సంస్కృతిలో మిళితమైపోయే మహాత్మా గాంధీ ఆనాడు జాతి అవసరాల కోసం తెచ్చినటువంటి కొన్ని ప్రత్యేక ప్రక్రియల్ని ఉపయోగిస్తామని చెప్పంటే ఇది చాలా విడ్డూరంగా ఉంటుంది.
ప్రత్యేక హోదా కోసం పదవులేంటి, ప్రాణాలైనా త్యాగం చేయడానికి సిద్ధం అంటోంది ప్రతిపక్ష వైసీపీ. పార్లమెంటు సమావేశాలు జరిగినన్ని రోజులు స్పెషల్ స్టేటస్ కోసం సభలో ఆందోళన చేసిన పార్టీ ఎంపీలు లోక్సభ వాయిదా పడగానే రాజీనామాలు చేసి ఢిల్లీలోని ఏపీ భవన్లో నిరాహార దీక్షకు దిగారు. 24 గంటలు గడిచేసరికి ఒక ఎంపీ, 48 గంటలు గడిచేసరికి మరో ఎంపీని ఆసుపత్రికి తరలించారు. దీక్ష చేపట్టిన మూడో రోజున ఇద్దరు ఎంపీలు మాత్రమే మిగిలారు. వారి ఆరోగ్య పరిస్థితి కూడా క్షీణించడంతో ఢిల్లీలోని లోహియా హాస్పిటల్కు తరలించారు. పార్టీ ఎంపీలకు మద్దతు తెలిపేందుకు వైసీపీ నేతలంతా ఢిల్లీకి క్యూ కట్టారు. ఇతర పార్టీల ఎంపీలు కూడా వారికి మద్దతు పలికారు. ఎంపీల దీక్షకు మద్దతుగా రాష్ట్రంలో వైసీపీ రైలు రోకోలు చేపట్టింది.
రాష్ట్ర శ్రేయస్సు కోసమే కట్టుబడి మొక్కుబోని దీక్షతో వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి ఏదో ఒక ఫలితం వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. రాష్ట్ర శ్రేయస్సు కోసం కనీసం కొద్దో కొద్దో మానవత్వం ఉన్నటువంటి నాయకులంతా కూడా ఆలోచన చేయాలి. ఇక్కడే బీజేపీకి సంబంధించినటువంటి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉపరాష్ట్రపతి గారు ఉన్నారు. తనన్నా స్పందించి ప్రభుత్వంతో మాట్లాడి తనే చెప్పాడు కాబట్టి అనేక సన్మానాలు కూడా రాష్ట్రంలో చేయించుకున్నాడు కాబట్టి తనన్న ఇనిషియేషన్ తీసుకొని ఈ ప్రత్యేక హోదా పైన ఏదో ఒక స్టేట్మెంట్ ఇప్పిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
టీడీపీ అంటే అధికారంలో ఉంది, బీజేపీతో కలిసింది. ప్రత్యేక హోదా విషయాన్ని 4 ఏళ్లుగా వైసీపీ ఎందుకు పట్టించుకోలేదు? హోదా కోసం ఎంపీలు రాజీనామా చేస్తారని గతంలో ప్రకటించిన వైసీపీ నేతలు తర్వాత నాలుక మడతేశారు. తాము సభలో లేకపోతే ప్రశ్నించేవాళ్లెవరు అంటూ రాజీనామాల వ్యవహారాన్ని ఒడుపుగా పక్కకు నెట్టేశారు. ప్రత్యేక హోదా ఇస్తేనే మద్దతిస్తామని రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల సమయంలో అడిగే అవకాశం ఉన్నా అలాంటిదేమీ అడగలేదు. ఇప్పుడు కూడా ఢిల్లీలో దీక్ష చేస్తూ హోదా ఇవ్వాల్సిన కేంద్రాన్ని వదిలేసి టీడీపీ నాయకుల మీద విమర్శలు చేయడం వల్ల ప్రత్యేక హోదా ఎలా వస్తుందో వైసీపీ నేతలే చెప్పాలి. ప్రతిపక్షంలో ఉండి కూడా 4 ఏళ్లుగా ప్రత్యేక హోదా కోసం ఉద్యమించని వైసీపీ ఎన్నికలు దగ్గరకు రావడంతోనే దీనిపై ఉద్యమం చేపట్టిందా?
కేవలం వైకాపా ఎవరు కేంద్రం, ఇప్పుడు వైకాపా అయినా తెలుగుదేశం అయినా కాంగ్రెస్ అయినా మరో పార్టీ అయినా కేంద్రంతో పోరాడి లేదా ఒప్పించి మెప్పించి డబ్బు తెచ్చుకోవాలి. కానీ అది చంద్రబాబు నాయుడు ఒక్కడే వాళ్ళతో అంట కాగడం కొంత ఆయన తప్పిదం కావచ్చు. ఇన్నాళ్ళు బీజేపీతో పొత్తు కలిపి అక్కడ కొనసాగించడం అనేది ఒక అవకాశవాద రాజకీయ వైఖరిగా విమర్శించవచ్చు. కానీ మోడీని ఏమనకుండా మోడీతో లోపాయకారి అవగాహనతో వ్యవహరిస్తూ ఇక్కడ కేవలం చంద్రబాబు ఒక్కడే నిందితుడిగా చిత్రించేటువంటి వైకాపా ధోరణి సమంజసమైంది కాదు.
టీడీపీ వైసీపీలే కాదు, రాష్ట్రంలోని మిగతా పార్టీలది అదే బాట. విభజన చట్టంలోనే హోదా ఇవ్వాలనే క్లాజును చేర్చే అవకాశం ఉన్నా పట్టించుకొని కాంగ్రెస్ పార్టీ విభజన బిల్లులో రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాల గురించి హైకమాండ్ ముందు నోరెత్తి మాట్లాడలేని ఏపీ కాంగ్రెస్ నేతలు కూడా ఇప్పుడు దీక్షలు, ధర్నాలు అంటూ రాజకీయ డ్రామాలను రక్తి కట్టించే ప్రయత్నం చేస్తున్నారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రత్యేక హోదా కోసం రాష్ట్రమంతటా భారీ బహిరంగ సభలు నిర్వహించినా దాన్ని ఒక ఉద్యమ స్థాయికి తీసుకెళ్లలేకపోయారు. ప్రత్యేక హోదా కోసం సమయం వస్తే ఆమరణ దీక్షకు దిగుతానంటున్నారాయన.
కానీ ఏకైక నిరాహార దీక్ష దేశం మొత్తంలో మనం చెప్పుకోదగ్గదేమంటే పొట్టి శ్రీరాములు గారి నిరాహార దీక్ష. పాప ఆయన నిజంగా ప్రాణాలు వదిలాడు, ప్రాణత్యాగం చేశాడు. చేసిన తర్వాతనే ఆయన కోరిన కల నెరవేరింది. కానీ ఇంకా మిగతా నిరాహార దీక్షలు ఏవో విశాఖపట్నం, విశాఖ హక్కు, ఆంధ్రుల హక్కు అంటూ చేసిన అనేక నిరాహార దీక్షలు సాగినాయి. అలానే అనేక సందర్భాల్లో మనం చూస్తూ వచ్చాం. ఎక్కడ కూడా ఏ నిరాహార దీక్షలు ఏవి కూడా అంత ఫలించినట్టుగా ఎక్కడ దాఖలాలు నాకైతే కనపడలేదు.
దీక్షలు అవసరమే. కేంద్రంలో బలమైన ప్రభుత్వం ఉన్నప్పుడు, అది మొండిగా ఉన్నప్పుడు దాని మెడలు వంచాలంటే దీక్షలు తప్పనిసరి. పొట్టి శ్రీరాములు చేసిన ఆమరణ దీక్ష వల్లనే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ప్రాణం పోతున్నా 55 రోజులు తన దీక్షను సాగించారాయన. మంచినీళ్లు తప్ప మరేమీ ముట్టుకోలేదు. ఇప్పుడు ఎంపీలు 2-3 రోజులకే పడిపోతున్నారు. ఎంపీల ఆరోగ్యం క్షీణించిందని వారిని ఆసుపత్రులకు తరలిస్తున్నారు. పొట్టి శ్రీరాములను కూడా ఇలా ఆసుపత్రులకు తరలించే అవకాశం ఉండుంటే ఆయన మరికొంతకాలం జీవించుండేవారేమో. దీక్ష అనేది చేస్తే అది అమరజీవి పొట్టి శ్రీరాముల మాదిరిగా పట్టుదలతో చేయాలి. ఇలా ఒకరోజు దీక్ష, 48 గంటల దీక్ష వల్ల లక్ష్యాలను సాధించటం కష్టమే కాదు, అసాధ్యం కూడా.
రెండక్షరాల పదమే అయినా దాని లక్ష్యం ఎవరెస్ట్ కంటే ఎత్తైంది. లక్ష్య సాధనలో ఎదురయ్యే అవరోధాలన్నింటినీ దాటుకుని విజయ పతాకం ఎగురవేయడమే దీక్ష అంటే. ఒక్కసారి కమిట్ అయితే ఎవ్వరి మాట వినపడదు, వినిపించుకోంది. ఒక నాయకుడు దీక్ష చేపడితే దాని గురించి కామెంట్ చేయడానికి కూడా ప్రత్యర్థులు భయపడే పరిస్థితి ఉండాలి. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందా? టైంపాస్ దీక్షలతో ప్రజలకు లాభమేంటి?
అప్పటిదాకా అది కావాలి ఇది కావాలి అంటూ విజ్ఞాపనలకే పరిమితమైన కాంగ్రెస్ నాయకులు ఒక్కసారిగా సంపూర్ణ స్వరాజ్యం వాళ్లు బిత్తరపోయారు. స్వేచ్ఛ కావాలని అరిచేవాళ్లని, స్వాతంత్ర్యం కావాలని ఆందోళన చేసేవాళ్లను జైళ్లల్లో కుక్కి మక్కెలెరగదీస్తామని హెచ్చరించారు. అనడమేంటి, 1919లో the anarchical and revolutionary act of 1919 పేరుతో చట్టం తీసుకొచ్చారు. అదిగో అప్పుడు మొదలైంది భారతదేశంలో కొత్త తరహా పోరాటం. ఆయుధాలు లేకుండా, రక్తం చిందకుండా మొదలైన పోరాటం రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా గాంధీజీ చేపట్టిన సత్యాగ్రహ దీక్ష చరిత్రలో ఐకాన్గా మిగిలిపోయింది. దేశంలో అనేక ఉద్యమాలు, పోరాటాలకు దారి చూపించింది. ఆనాటి స్ఫూర్తి, పట్టుదల ఇప్పటి దీక్షల్లో ఉందా?
మహాత్మా గాంధీ ఆనాడు ఒక సమున్నతమైనటువంటి వ్యక్తిత్వం. ప్రపంచ చరిత్రలోనే బహుశా గత 1000 ఏళ్లలో గాంధీజీ స్థాయి గల మనుషులు దాదాపు ఎవరు లేకపోవచ్చు. అంతటి వ్యక్తిత్వము, అంతటి పరిణతి, అంతటి త్యాగనిరతి, ఒకే గొప్పవాడు ఆయన. అందుకే మహాత్ముడు అని చెప్పాను. ప్రపంచం అంతా అంది, అప్పటికిప్పటికి గుర్తుంచుకుంటుంది.
60 ఏళ్ల స్వప్నం telangana రాష్ట్రం. ఈసారి telangana వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అంటూ టీఆర్ఎస్ అధినేత హోదాలో కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. కరీంనగర్లో దీక్ష చేపట్టిన కేసీఆర్ ను ఖమ్మం తరలించారు. ఆసుపత్రిలో ఉంచినా కూడా కేసీఆర్ ముద్ద ముట్టకుండా దీక్షను కొనసాగించారు. కేసీఆర్ దీక్షతో telangana భగ్గుమనటంతో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం దిగొచ్చింది. telangana ఏర్పాటు ప్రక్రియను మొదలు పెడుతున్నట్లు ప్రకటించింది. గాంధీజీ దీక్షను చూడకపోయినా కేసీఆర్ చేపట్టిన దీక్ష, దాని ఫలితం తెలుగు రాష్ట్రాల ప్రజలకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. నెల రోజుల క్రితం మహారాష్ట్రలో 25,000 మంది రైతులు నాసిక్ నుంచి ముంబైకి యాత్ర చేపట్టారు. అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతుల రుణాలు మాఫీ చేయాలని, వారికి సాయం అందించాలనే డిమాండ్తో ఈ యాత్ర సాగింది. మండే ఎండల్లో కాళ్లకు చెప్పులు లేకుండా అర్ధాకలితో రైతులు చేసిన పాదయాత్ర మహారాష్ట్ర ప్రభుత్వాన్నే కాదు, ముంబై ప్రజల్ని కూడా కదిలించింది, కట్టిపడేసింది. ముంబై వాసులు రైతులపై పూలు చల్లి స్వాగతించారు. తమకు అన్నం పెడుతున్న రైతన్నకు అండగా నిలిచారు. 180 కిలోమీటర్లు సాగిన ఈ యాత్రలో రైతులు ఎక్కడా వెనకడుగు వేయలేదు. క్రమశిక్షణతో ఒక లక్ష్యం కోసం అన్నట్లుగా దీక్షతో యాత్ర సాగించి డిమాండ్లు సాధించుకున్నారు. ఏడాది క్రితం ఢిల్లీలో తమిళనాడు రైతులు చేసిన దీక్ష లక్ష్యాలను సాధించలేకపోయినా దేశ ప్రజల్ని విపరీతంగా ఆకర్షించింది. కేంద్ర ప్రభుత్వాన్ని ఆత్మరక్షణలో పడేసింది. రుణమాఫీతో పాటు మరో 5 డిమాండ్లతో 100 మందికి పైగా రైతులు ఆత్మహత్య చేసుకున్న తమ వారి పుర్రెలు, ఎముకలు పట్టుకుని రోడ్లపైనే పడుకుని రకరకాల పద్ధతుల్లో నిరసన తెలిపారు. రైతుల డిమాండ్లకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ప్రజలు, ప్రజా సంఘాల నుంచి మద్దతు వచ్చినా అనుకూల స్పందన రాలేదు. తమిళనాడు రైతుల విషయంలో కేంద్ర ప్రభుత్వ వైఖరితో పాటు అన్నాడీఎంకే సర్కారు పైన తీవ్ర విమర్శలొచ్చాయి.
తమిళనాడు రైతుల వ్యవహారం అండి. వాళ్ళు పోయి ఒక రోజా రెండు రోజుల అసలు ఏమీ సంబంధం లేని తమిళనాడు నుంచి వెళ్ళి దేశ రాజధాని ఢిల్లీలో రోజుల తరబడి చేశారు. నిజంగా అది ఒక చెప్పాలంటే ప్రభుత్వాల్ని మెడవంచడానికి చేసే నిరాహార దీక్ష కూడా ప్రభుత్వం చేత ఏమీ ఒప్పించలేకపోయినారు అప్పుడు. నిజంగా చాలా దారుణమైన విషయం. అంతమంది రైతులు పోయి అక్కడ మూకుమ్మడిగా సంఘీభావం చెప్తూ చేసినా కూడా.
గతేడాది జూన్లో రుణమాఫీ కోసం మధ్యప్రదేశ్ రైతులు చేపట్టిన ఆందోళన హింసాత్మకంగా మారింది. మందసౌర్లో జరిగిన పోలీస్ కాల్పుల్లో 5 రైతులు చనిపోయారు. దీంతో రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి. రైతుల ఆందోళన ఉద్రిక్తంగా మారింది. దీంతో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ శాంతి భద్రతలు అదుపులోకి వచ్చే వరకు భోపాల్లోని BHEL grounds లో నిరాహార దీక్షకు దిగారు. రైతులు వచ్చి దీక్ష ముగించాలని విజ్ఞప్తి చేయడంతో ఈ దీక్ష 24 గంటల్లోపే ముగిసింది. ఇంతకంటే నాటకీయమైన
ప్రతి పార్టీ కూడా ఒక రాజకీయ ఎత్తుగడలాగా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎత్తుకుపోయే ఎత్తుగా తప్ప అసలు మనసులో ఎక్కడా కూడా లోతైన ఆలోచన కానీ, ఇంట్రోస్పెక్షన్ అని చెప్పంటాం, ఆత్మవిమర్శ కానీ, ఒక్కసారి మనం ఏం చేస్తున్నాం అని చెప్పని గతంలో చేసిన తప్పిదాల నుంచి పరిష్కారాలు నేర్చుకుని జాతికి మంచి మార్గం చూపెడతామంటే ఆలోచన కానీ, ఈ రాజకీయ దాన్ని కుళ్ళుగా మార్చేశారు. ఈ ప్రవాహంలో కొట్టుకుపోతున్నారు పూర్తిగా. వీళ్ళు తప్పను, ఎందుకంటే వీళ్ళు తెలియకుండా దానిలో ఊపిరి కూరుకుపోయారు. కానీ ఇక్కడి నుంచి బయటపడాలన్న ప్రయత్నం కూడా చేయకుండా మహాత్మా గాంధీ సూక్తులను లేకపోతే మహాత్మా గాంధీ చర్యలను అనుసరిస్తే అది హాస్యాస్పదంగా ఉంది.
మండిన వాళ్ళు, అన్యాయానికి గురైన వాళ్ళు, దగా పడిన వాళ్ళు, ప్రజాస్వామ్యం మీద విపరీతమైన నమ్మకం ఉన్నవాళ్లు ఆగ్రహం లావాలా ఎగదన్నుకొచ్చినప్పుడు దీక్షలు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. కానీ పాలకులు, పార్టీల నేతలు, సెలబ్రిటీలు, సినిమా స్టార్లు మాత్రం ఒక రోజు దీక్ష, 2 రోజుల దీక్ష అంటూ టైంపాస్ చేసిన సందర్భాలే ఎక్కువ. కావేరీ జలాల మేనేజ్మెంట్ బోర్డు ఏర్పాటు చేయాలంటూ 4 రోజుల క్రితం తమిళనాడు ముఖ్యమంత్రి పళనిస్వామి, డిప్యూటీ సీఎం పన్నీర్ సెల్వం ఒక స్టేడియంలో ఒకరోజు దీక్ష చేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు స్టేడియంలో ఉపన్యాసాలిచ్చి సాయంత్రం పండ్ల రసం తాగి వెళ్లిపోయారు. ఇలాంటి దీక్షల వల్ల ఉపయోగం ఏంటి?
దీక్ష అనేది పవిత్రమైందే కాదు, శక్తివంతమైంది కూడా. 100 ఆటం బాంబులు సృష్టించలేని విధ్వంసాన్ని సృష్టించే సత్తా దాని సొంతం. అలాంటి కార్యక్రమాన్ని రాజకీయ అవసరాలకు ఉపయోగించడం, ఒకరోజు రెండు రోజులకు పరిమితం చేయడం అంటే సమున్నత లక్ష్యాన్ని సాధించే ఆయుధాన్ని ఎగతాళి చేయడం లాంటిదే. ఇది వాళ్ళ Story board. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. మరో అంశంతో మళ్ళీ.